Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు ఈ వారంలో మనం చేసుకునే రోటి పచ్చళ్ళలో రెండవది ఉల్లిపాయ గొడ్డు కారం. ఇది కూడా అప్పటికప్పుడు 4 ఉల్లిపాయలతో ఇలా ఈజీగా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఇలా చేస్తే ఆ రుచికి ఎవరైనా సరే టెంప్ట్ అవ్వాల్సిందే. అందుకే ఇంత మంచి రెసిపీని మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా రుచి చూడాల్సిన రెసిపీ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఒకవేళ ఏముందిలే అని వదిలేశారా, మీరు ఇంత మంచి రుచికరమైన పచ్చడిని మిస్ అయినట్టే. టేస్ట్ చూసిన వారికే దీని విలువ తెలుస్తుంది, అంత బాగుందన్నట్టు. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఈ రెసిపీకి నేనైతే 4 ఉల్లిపాయలు, కారంకి సరిపడా ఎండుమిర్చి, కొద్దిగా ఎండు కొబ్బరి తురుము, అరదెబ్బ నిమ్మకాయ, వీటన్నిటిని సిద్ధంగా పెట్టుకొని మన రోటిని శుభ్రం చేసేసుకొని ముందుగా ఎండుమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి మెత్తగా దంచుకోవాలి. మేము తీసుకున్న ఎండుమిర్చిలో స్పైసీ ఎక్కువగా ఉంది, అందుకే కొన్నే వేసాము. ఒకవేళ మీరు తీసుకున్నవి తక్కువ స్పైసీ ఉంటే ఇంకొన్ని వేసుకోండి. ఇందులోనే కొద్దిగా ఎండు కొబ్బరి తురుము వేసుకొని వీటితో పాటు మెత్తగా దంచుకోవాలి. ఇదిగో ఇలా బాగా రుబ్బుతూ మెత్తగా దంచుకోవాలి. అప్పుడే ఈ పచ్చడి చాలా రుచిగా వస్తుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, ఇలాంటి రోటి పచ్చళ్ళ ముందు ఎంత పెద్ద ఐటమ్స్ ఉన్నా పనికిరావు, అంత బాగుంటుంది. చూడండి, ఎండుమిర్చి, కొబ్బరి తురుము ఇవన్నీ మెత్తగా దంచుకున్న తర్వాత 4-5 చిన్న సైజు ఉల్లిపాయల్ని పై పొట్టు తీసేసి ఒక్కోటిగా రోట్లో వేసి అలా నలగొట్టాలి. ఇలా నలగొట్టడం వల్ల భలే రుచి వస్తుందండి. అదే కట్ చేసి వేసుకుంటే ఆ రుచి రాదు. ఇదిగో ఇలా ఉల్లిపాయల్ని బాగా నలగొట్టి బాగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బడంలోనే ఉంది పచ్చడి అసలైన రుచి. ఈ ఉల్లిపాయల్ని రుబ్బుకోకుండా దంచుకొని వదిలేశారంటే మాత్రం అప్పుడు ఆ పచ్చడి అసలైన రుచిని ఆస్వాదించలేం. ఏది ఎలా చేసుకోవాలో అలాగే చేసుకోవాలి, అప్పుడే ఆ రెసిపీ రుచి చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయల్ని బాగా దంచుకొని చివరిగా కొద్దిగా నిమ్మరసం, అంటే పులుపుకు సరిపడా పిండేసి ఓసారి అలా రుబ్బేసుకొని ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకుందాం.
చూడండి, చుక్క నూనె లేకుండా పచ్చి గొడ్డు కారం ఎంత రుచిగా ఉంటుందో తెలుసా? చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా. మీరు ఇంకా బాగా మెత్తగా రావాలనుకుంటే ఇంకా ఎక్కువసేపు దంచుకోవచ్చు. కానీ ఈ గొడ్డు కారంకి ఇలా ఒక్క ముక్కగా ఉంటేనే ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఈ చల్లని వాతావరణంలో మేమైతే వేడి వేడి అన్నంలోకి చాలా రుచిగా ఆస్వాదించాం. ఇంకా వేడి వేడి రాగి సంగటిలోకి చపాతీ, పూరి, దోశ, జొన్న రొట్టె ఇలా ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఎవ్వరు కూడా మిస్ కావద్దు, ఓకేనా? పచ్చళ్ళ ప్రియులకి మాత్రం ఇది ఒక మంచి రెసిపీ, అంత రుచిగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా ట్రై చేసుకొని తినండి. అందరూ ఖచ్చితంగా ఇష్టంగా దీని రుచిని ఆస్వాదిస్తారు, అంత బాగుంటుంది. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి,
ఖచ్చితంగా రిప్లై ఇస్తాము.
కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.